నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష నా నా చరిత్ర ఇది నీ నీతి గది ఇవళలా నేను సూటిగా చెప్పదలుచుకున్న వేదిక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పుకోలేదు అధ్యక్ష సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకొస్తాము లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు మొట్టమొదట మూడు టీఎంసిల్ పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆఫ్ అండి వారిని క్లోజ్ రూమ్ లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపరేషన్ అధ్యక్ష మీరు ఈరోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి కూనం నేను సాంశివరావు గారిని అక్బరుద్దీన్ ఓవైసీ గారిని బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఎవరిని కమిటీ వేస్తారో ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ మాజీ సాగునీటి పారుదల శాఖ మాత్రులు ఇద్దరు ఉన్నారు చంద్రశేఖరరావు హరీష్ రావు వాళ్ళు నాయకత్వాన్ని ఓర్ పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళే వాళ్ళు నిజం చేస్తారని కమిటీ పంపించండి అధ్యక్ష మీ మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష ఈ సభ నుంచి